హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈ వారం ఆరో శనివారం ఏడు శనివారం వ్రతం అయితే పూజ అయితే చేస్తున్నాను.
బ్యాటింగ్
సో అయ్యవారికి వెంకటేశ్వర స్వామికి యాలకుల దండ అయితే చేశాను. సో సక్సెస్ఫుల్గా ఐదు వారాలు కూడా నాకు ఏ ఆటంకం లేకుండా అయితే మంచిగా అయిపోయింది పూజ. సో ఆరో శనివారం అయితే నేనైతే చేసుకుంటున్నాను. ఆరో శనివారం పూజ కూడా చక్కగా అయిపోయిందండి. మార్నింగ్ తొందరగానే అయిపోయింది. కార్తీక మాసాల్లో చూడండి పువ్వు పడింది. నాకు దీవించి ఆ వెంకటేశ్వర స్వామి నాకైతే పువ్వు ఇచ్చారు. నన్ను ఆశీర్వదించి పూజ చక్కగా అయిపోయిందని చెప్పి నాకైతే పువ్వు పడింది. నాకు చాలా ఆనందంగా ఉంది. యాలకల దండ చూడండి, ఇరవై ఏడు యాలకలతో వెంకటేశ్వర స్వామికి యాలకల దండ చేసుకుంటే చాలా మంచిది, సుగంధ ప్రియుడు కదా. సో అందుకు వెంకటేశ్వర స్వామికి పువ్వులతో అలంకరించి మంచిగా చేస్తే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే నేను ముడుపు కట్టుకున్నాను, వెంకటేశ్వర స్వామి ముడుపు అయితే కట్టుకున్నాను. ఇంట్లో అందరం కలిసి వేసుకున్నాము. సో నాకు ఎప్పుడైనా వీలైతే అయ్య దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాను. సో ఈరోజు అయితే తీపి గారెలు ఇంకా చప్పటి గారెలు అయితే చేశాను వెంకటేశ్వర స్వామికి. ఇంకా నువ్వుల దీపాలు పెట్టుకొని నువ్వులు ఉండలు అయితే చేయలేదు. ఈరోజు మాకు మాకు చవితి లేదు, అందుకనే మేమైతే చవితి చేసుకోవట్లేదు. నాగుల చవితి అయితే చేసుకోము. మిగతా పూజలన్నీ అయితే మాకు జరుగుతాయి. Thank you for watching. Thank you very much.